Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు చాలా పాతకాలం నాటి వంట, మా అత్తమ్మ స్టైల్లో. అత్తమ్మకి చాలా ఇష్టం ఈ కర్రీ, పెద్దవాళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది. పాతకాలము అప్పటి వాళ్ళకి ఈ కర్రీ అంటే చాలా ఫేవరెట్ ఉంటుంది. బొమ్మిడి చేపలు ఉల్లిగడ్డ టమాటో కర్రీ అనమాట. ఫుల్ వీడియో వాచ్ చేసి ఈ కాలం పిల్లలకి ఈ టేస్ట్ చేపియండి ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేస్తే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. ఇవి బొమ్మిడి చేపలు. ప్రతి ఒక్క సంతలో ఈ బొమ్మిడి చేపలు, రొయ్యలు, ఎండు రొయ్యలు మనకు దొరుకుతాయి. ఇక్కడ మా సైడ్ అయితే ఇట్లా అంగడ్లల్లో, మళ్ళీ రైతు బజార్లలో అట్లా ఇట్లా ప్యాకెట్స్లలో అమ్మి ఉంటాయి అన్నమాట. మామూలుగా అక్కడ మనం విజయవాడ సైడ్, గుంటూరు సైడ్ అట్లాంటి ప్లేసెస్లో అయితే మనకు ఫ్రెష్గా ఉండేవి ఎండు చేపలు, బొమ్మిడి చేపలు ఇట్లాంటివి దొరుకుతాయి. కానీ ఇక్కడ మన సైడ్ అయితే ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు. సో నేను ఇట్లా ప్యాక్ చేసిన ఒక ప్యాకెట్ తెప్పించుకున్న బొమ్మిడి చేపల కర్రీ. సో తప్పకుండా మీరు కూడా ఈ కర్రీ ట్రై చేసి మీ పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చేపియండి. ఇప్పట్లో అయితే ఈ కర్రీ చేసుకుంటున్నారని నేను అనుకుంటలేను, ఎందుకంటే ఇది అప్పుడున్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి చాలా ఇష్టమైన కర్రీ ఉంటుంది. I mean ఒక 70 years 80 years ఉన్న వాళ్ళకి. సో తప్పకుండా ఈ కాలం పిల్లలకి ఈ కర్రీని టేస్ట్ చేపిస్తారని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా నేను. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బొమ్మిడి చేపలు కడుక్కోవడానికి ఇది ఒక మంచి టిప్ ఫ్రెండ్స్. బొమ్మిడి చేపలు మంచిగా ఇట్లా వీడియోస్లో చూపించినట్టు ఆ తోకలు, ఆ తలకాయలు అవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం కొన్ని వాటర్ వేసి ఉప్పు వేసుకొని కొంచెం ఒక్క 1 మినిట్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే దాంట్లో ఉసుక ఉంటుంది. సో ఆ ఉసుక అంతా ఆ నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. ఆ నీళ్ళల్లోకి వచ్చేసిన తర్వాత ఇట్లా ఒక టిష్యూ పేపర్స్ కానీ లేకపోతే ఏదన్నా సన్న క్లాత్ కానీ తీసుకొని ఆ తడి పోవడానికి వేసేసుకోండి. ఒక్క tissue paper best. So tissue పేపర్లో ఇట్లా వేసుకొని మళ్ళీ ఈ వాటర్ని పడేసేయాలి. అందులో ఉసుక అంతా వస్తుంది అనమాట. ఇట్లా మళ్ళీ ఇంకొక టిష్యూ పేపర్ వేసి దానిపైన ఇట్లా కొంచెం ప్రెస్ చేసినామంటే ఆ వాటర్ అన్నీ ఇంకిపోతాయి. ఎందుకంటే మళ్ళీ మనం ఇవి నూనెలో ఫ్రై చేస్తాం కదా, సో ఆ వాటర్ ఉండి చిటపటాన్ని మనకి ఫేస్ మీద చిత్తుతాయి. సో కంపల్సరీ ఈ టిప్ పాటించండి. ఇట్లా టిష్యూ పేపర్లో వేస్తే ఆ వాటర్ అన్నీ టిష్యూ పేపర్కి ఇనికిపోతాయి. ఇదైతే ఫస్ట్ బొమ్మిడి చేపలు క్లీన్ చేసుకునే ప్రాసెస్. ఇప్పుడు మనం కర్రీలోకి వెళ్ళిపోదాము. ఒక డిష్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా బొమ్మిడి చేపలు ఫ్రై చేసుకోవాలి. అదే తడి కొంచెం ఉంటుందని చెప్పిన కదా, అవి బొమ్మిడి చేపలు ఇట్లా చిట్టపట్టు అంటుంటాయి. ఒక మూత ఇట్లా అడ్డం పెట్టేసుకుంటే మనకి ఫేస్ మీద అట్లా ఏం చిత్తాయి. మీడియం ఫ్లేమ్లో ఇవి అస్సలు మాడొద్దు, మాడితే మనకి యాసిడిటీ ప్రాబ్లం అవుతుంది. మాడకుండా మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కొంచెం ఇట్లా ఒక్క 1 మినిట్లో ఫ్రై అయిపోతాయి అవి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, ఇవి 250 గ్రామ్స్ ఆనియన్స్, అంటే ఒక 4 ఉల్లిగడ్డలు, ఒక 4 మెంబర్స్కి సరిపోతుంది ఈ కర్రీ.
ఉల్లిగడ్డలు వేసుకొని హై ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక నిమిషం హై ఫ్లేమ్ మీద ఫ్రై ఉడకనివ్వాలన్నమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోలు, ఇవి ఒక 2 టమాటోస్, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఇవి కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఉల్లిగడ్డలు మళ్ళీ తొందరగా మాడిపోతాయి. టమాటోస్ వేసినాం కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ పసుపు, ఒక table spoon ginger garlic paste వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత కారం యాడ్ చేసుకొని అది కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ చేసిన తర్వాత ఇదంతా మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, ఎందుకంటే ఓన్లీ ఇది మనకి తొందరగా కుక్ అయిపోతాయి. ఉల్లిగడ్డలు టమాటోస్ ఆల్మోస్ట్ మనకి నూనెలో కుక్ అయిపోయినాయి కాబట్టి ఒక 2 మినిట్స్లో కుక్ అయిపోతాయి. వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్నారంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇంకా ఒకసారి మధ్యలో ఇప్పుడు కలిపేసుకొని మళ్ళీ ఇంకొక 1 మినిట్ కుక్ చేసుకోండి. అప్పుడు మనకి ఉల్లిగడ్డ కర్రీ సాఫ్ట్గా టమాటోస్ ఉల్లిగడ్డలు ఇవన్నీ సాఫ్ట్ అయిపోతాయి. ఒక్కసారి గట్టిగా కలిపేసుకున్నారంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బొమ్మిడి చేపలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. అవి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకొక్కటంటే ఒక్క నిమిషం కుక్ చేసుకోండి. బొమ్మిడి చేపలు ఎక్కువ కుక్ చేయకండి, ఆ క్రిస్పీనెస్ అంతా పోతుంది ఎక్కువ కుక్ చేసుకుంటే. ఇప్పుడు మనకి యమ్మీ యమ్మీ బొమ్మిడి చేపల కర్రీ రెడీ. ఇది జొన్న రొట్టెలో చాలా బాగుంటుంది, రైస్లో అయితే ఇంకా అదిరిపోతుంది. వేడి వేడి రైస్ వేసుకొని ఏ కర్రీస్ లేకున్నా కానీ నాన్ వెజ్ లేకున్నా కానీ ఈ బొమ్మిడి చేపల కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. చపాతీలో, రైస్లో, రోటీలో అన్నిట్లో బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.